ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 41 గురించి తెలుసుకోబోతాం. ఈ విధంగా బహుళ కాలానంతరం తొలిసారిగా భగవద్గీతలో ప్రతిపాదించబడిన ఈ వ్యూహం భారతీయ తత్వశాస్త్రంలో ఒక అత్యధిక ప్రాధాన్యం గల విషయంగా స్థానం సంతరించుకున్నది. గుణత్రయ సిద్ధాంతం భగవద్గీత ద్వారా భారతీయ తత్వశాస్త్రంలో వేదాంతానికి సంబంధించిన అన్ని సంపాదనల్లోనూ స్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నది. గుణత్రయ సిద్ధాంతం, సాంఖ్య సిద్ధాంతం అతి ప్రాచీనమైనవి. భారతంలోనూ పురాణాలలోనూ దీనికి సంబంధించిన చతుర్వింశతి వాదనల వర్జన అత్యధికంగా కనబడుచున్నది. అయితే ఇది అవైదికమని అంటూ బాదరాయణులు అనేక స్థలాలలో ఈ సిద్ధాంతాన్ని ఖండించారు. తదనుసారంగా శ్రీ శంకరాచార్యులు తమ భాష్యాలలో సాంఖ్య సిద్ధాంతాలను అనుగుణంగా ఉన్నట్లు కనబడే కొన్ని శృతివాక్యాలు తదనుగుణాలు కావని విశదీకరించి సాంఖ్య సిద్ధాంతానికి వేదం ద్వారా ప్రామాణ్యం లేదని నిరూపించి ఈ సిద్ధాంతాన్ని ఖండించారు. మూల ప్రకృతిని సంబంధించిన వానిగా సాంఖ్యులు అంగీకరించిన సత్వరజస్సు బట్లే మూడు గుణాల చర్య నామనిర్దేశం కూడా ప్రధానములని ఉపనిషత్తుల్లో వేటిలోనూ లేదు. ఎక్కడైనా మహాదారుల ద్వారా చర్చ కనబడితే ఇవి వేరు, సాంఖ్యుల మహత్తవాదనలు వేరు అని భాష్యకారులు కొట్టి పారవేశారు. శ్రీ శంకరాచార్యులు భగవద్గీతకు భాష్యం వ్రాయడంతో ఇతరాచార్యులు కూడా స్వస్వ సంప్రదాయానుగుణంగా దీనికి భాష్యాలు వ్రాశారు. భగవద్గీతలోను 2, 3 అధ్యాయాలలో తప్ప మిగిలిన అన్ని అధ్యాయాలను గుణత్రయ తత్ప్రభావాలలో సువిస్తృతమైన వర్జన ఉన్నది. భగవద్గీతకు కూడా భాష్యాలు రాసి దానికి ప్రామాణ్యాన్ని అంగీకరించి ఉండడం చేత సాంఖ్య సిద్ధాంతంలోనూ ప్రకృతి స్వాతంత్రం మొదలైన కొన్ని ప్రధాన విషయాలను ఖండించిన అడుగడుగున ఈ మూడు గుణాలను గూర్చి వాటి ప్రభావాన్ని గూర్చి ఇతర భాష్యాలను కూడా ముచ్చటిస్తూ వాటిని అంగీకరించారు. శ్రీ శంకరాచార్యులు భగవచ్చిత్త రూపమైన మాయను ప్రకృతి అని, త్రిగుణాత్మకమని కాని సాంఖ్యుల ప్రకృతి వలె స్వతంత్రమైనదని కానిదని 2-3 స్థలాలను అన్నారు.
నాత్ర ప్రధానం నామ కిం చ స్వతంత్రం తత్వమభ్యుపగమ్య తస్మాదేతద్వ్యపదేశః ఉచ్యతే హి తర్హి యది ప్రధానమితి కల్పమానం శృత్యవిరోధేన అవ్యాకృతాది శబ్దవాచ్యం భూతసూక్ష్మం పరికల్ప్యేత పరికల్ప్యతాం. డు సు బ 1.2.2. గుణ సంఖ్యానే కాపిలే శాస్త్రే తదపి గుణసంఖ్యానం శాస్త్రం గుణప్రోక్త విషయే ప్రమాణమేవ పరమార్థబ్రహ్మైకత్వ విషయే యద్యపి విరుధ్యేత. భగవద్గీత బ 18-19. ప్రకృతిః మాయా త్రిగుణాత్మికా ప్రత్యేకః చ నాన్యేష మహద్వాదికారణః కారపరిమాణాయ. భగవద్గీత 13.1.